అది 1990. ఇండియా దగ్గర ఉన్న ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ 2500 క్రోర్స్కి పడిపోయింది. ఈ డబ్బు మన దేశాన్ని కేవలం 3 వారాలు మాత్రమే నడిపించగలుగుతుంది. ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో అప్పు చేసి దేశాన్ని నడిపించడం తప్ప వేరే ఆప్షనే లేదు. అప్పటి ప్రధానమంత్రి అయిన చంద్రశేఖర్ గారు కూడా సడన్గా కొన్ని కారణాల వల్ల రిజైన్ చేసేయడం జరిగింది. సో మళ్ళీ పిఎం ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సడన్గా పిఎం కావాల్సిన రాజీవ్ గాంధీని టెర్రరిస్ట్ కాల్చి చంపేశారు. అంటే సిచ్యువేషన్ ఎలా ఉందో మీరే ఆలోచించండి. ఎందుకంటే ఒకవైపు దేశ ఆర్థిక వ్యవస్థ అప్పుల్లో మునిగిపోయింది, మరోవైపు దేశానికి సరైన ప్రధానమంత్రి కూడా లేరు. ఆ టైంలో జనాలందరూ షాక్ అయ్యేలాగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందిన పివి నరసింహారావు గారు ఇండియా ప్రైమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పుడు ఇండియాని ఫైనాన్షియల్గా స్టెబిలైజ్ చేయడానికి ఆయన ఎంచుకున్న పర్సన్ పేరు విని మొత్తం పార్లమెంటే షాక్ అయింది. ఎస్, ఆయన మరెవరో కాదు, మన్మోహన్ సింగ్. ఈయన ఎలా ఇండియాని స్టెబిలైజ్ చేశారు ఫైనాన్షియల్గా తెలుసుకోవాలంటే పార్ట్ 2 కోసం ప్లీజ్.